మే పదమూడున జరగనున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందు వచ్చి నిల్చొని మీ ఆశీర్వచనం కోరుతున్న రాజేంద్ర గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నా. మీ అందరి ఆశీర్వచనంతో హుస్నాబాద్ శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి నేను మరింతగా ఈ నియోజకవర్గానికి మీరు అనుకునే విధంగా సమస్యలన్నీ పరిష్కారం చేసి అందరికీ మంచి జరిగేలా చేయడానికి నా చేతుల్ని బలోపేతం చేయాలంటే మరొక్కసారి పార్లమెంటు సభ్యుడు నాకు అండగా ఉన్నట్టయితే ఢిల్లీ నుంచి కూడా ఏదంటే తీసుకొచ్చి ఇక్కడ మనం సహకారం అందించుకోవచ్చు. అలా మేము గతంలో పార్లమెంటు సభ్యుడిగా పనిచేసిన మీ అందరికీ తెలుసు ఏ విధంగా ఈ ప్రాంతానికి సంబంధించి మరి ఆనాడు అనేకమైనటువంటి అంశాల్లో పొన్నం ప్రభాకర్ అంటే పార్లమెంటు సభ్యుడిగా ప్రతి పల్లె పల్లెకు తిరిగిన. నా తర్వాత వినోద్ కుమార్ ఎంపీగా వచ్చినారు, నా తర్వాత బండి సంజయ్ గారు వచ్చినారు. నేను అడుగుతా ఉన్నా ఈ అంబేద్కర్ సాక్షి ముల్కనూరుగా మీరు ఈ నియోజకవర్గానికి, ఈ మండలానికి ఏం చేసిండ్రో ఇదే అంబేద్కర్ సాక్షిగా చర్చకు సిద్ధమా అని అడుగుతా ఉన్నా. ముల్కనూరులో ఉన్న గ్రామాలు, భీమదేవరపల్లి మండలానికి సంబంధించినటువంటి అభివృద్ధి ఏ అంశమైనా సరే చర్చ చేయడానికి సిద్ధమనే మాట మనం చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ రోజు మీ అందరికి ఒక విశ్వాసం ఇస్తా ఉన్నా, రాబోయే కాలంలో ఏ సంకల్పం తీసుకొని అయితే మీ ఆశీర్వచనం తీసుకున్నారో గౌరవెల్లి రిజర్వాయర్ పూర్తి చేయడమే కాదు, దేవాదులకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు చేపట్టి ప్రతి ఊరికి కాలువ ద్వారా పొలాలకు నీళ్లు తెచ్చిచ్చే బాధ్యత నాదే. ఆ పని చేయడం లోపల నాకు సహకరించే విధంగా కాంగ్రెస్ ఎంపీని కూడా గెలిపించమని సందర్భంగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. అమ్మా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల కార్యకర్తలను కోరుతా ఉన్నా, ఏ ఊరికి వెళ్ళినా గల్లా ఎగిరేసి ధైర్యంగా మీసం దింపుకుంటా ఎవడైనా టీఆర్ఎస్ వాడు బీజేపీ వాడు ఊరికొచ్చి నేను ఫలానా చేసినామంటే అడగండి గట్టిగా. మీరు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు మనం ప్రతి మాట అమలు చేసినాం. ఉచిత విద్యుత్ అన్నాం, రైతు రుణమాఫీ అన్నాం, పిల్లల ఫీ రియంబర్స్మెంట్ అన్నాం, ఆరోగ్యశ్రీ అన్నాం, అనేక ఉపాధి హామీతో పాటుగా అనేక కార్యక్రమాలు ఆనాడు తీసుకున్నాం మనం. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు మన అధికారంకి వచ్చినప్పుడు మనం ఆరు గ్యారెంటీలు ఇచ్చినాం. ఆరు గ్యారెంటీలల్లా ప్రభుత్వం వచ్చిన నలభై ఎనిమిది గంటల్లో మీ ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అయిన మీ బిడ్డ రాష్ట్ర మంత్రిగా, అందులో రవాణా శాఖ మంత్రిగా నా అక్క చెల్లెల గారో చెప్పినా, అక్క నీ బిడ్డ గెలిస్తే మీరు వియ్యపురాలింటికైనా తల్లిగారింటికైనా ఎక్కడికి వెళ్ళినా ఆర్టీసీ బస్సులు ఉచితంగా పోయే అవకాశం ఇస్తామని చెప్పినాం. నలభై ఎనిమిది గంటల్లో ఇక్కడ నుండి అక్క చెల్లెలందరూ ఎలా తెలంగాణ మొత్తంలో ఆలంపూర్లో జోగులాంబ టెంపుల్కైనా, వేములవాడ రాజన్నమైనా, భద్రాచల రామాలయమైనా, అత్తగారింటికైనా, అమ్మగారింటికైనా, వియ్యపురాలింటికైనా ఉచితంగా బస్సు ప్రయాణం చేసే సౌకర్యాన్ని కల్పించింది కాంగ్రెస్ పార్టీ. ధైర్యంగా చెప్పండి. దాంతో పాటుగా ఎలా సిలిండర్ వస్తుందంటే పన్నెండు వందల రూపాయలని జమ చేసుకొని సిలిండర్ కొనాలంటే కష్టం ఉండే. కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారంగా అసలు ఎవరు ఊహించలే. టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు అన్నారు, ఆ ఇస్తారా సిలిండర్ ఐదు వందల కిలో బాగానే చెప్తా ఉన్నారు, ఇన్ని అబద్ధాలు చెప్తారా అన్నారు. కానీ మరి రమేష్ అన్న కూడా గట్లనే అన్నాడు, ఏ కాంగ్రెస్ వాళ్ళు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా ఏ విధంగానైతే హామీలు అమలు చేసినామో అట్లనే సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇస్తాను నా అక్క చెల్లెలందరికీ కూడా. దాంతో పాటుగా ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉంటే ఎంఆర్ఓ ఆఫీసులో కంప్లైంట్ చేయండి, తప్పకుండా ఐదు వందల రూపాయలకి సిలిండర్ ప్రభుత్వ నిర్ణయం. ఊర్లలో ఎవరికైనా సిలిండర్ ఇష్యూ ఉంటే ఎంఆర్ఓ ఆఫీసులో నోటీస్ తీసుకపోండి, వెంటనే సమస్య పరిష్కారం చేసి ఐదు వందల కేసు రూపాయలు సిలిండర్ ఇప్పించేటువంటి బాధ్యత కావాలి. అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంటు, మీరు ఇవాళ రెండు వందల యూనిట్ల కరెంటు కాల్చుకోవడంతో పాటుగా అమ్మా చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి డబల్ బెడ్రూమ్ రాలే. కానీ కాంగ్రెస్ పార్టీ మూడు వేల ఐదు వందల ఇండ్లు ఈ నియోజకవర్గానికి శాంక్షన్ చేసింది. ఇండ్లు లేని వాళ్ళందరికీ కూడా మొదటి దశలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద ఐదు లక్షల రూపాయలు ఇవ్వబోతున్నాం అనేటువంటి మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా రేషన్ కార్డులు కూడా మీకు పిల్లలు పుట్టి పిల్లల పెళ్లిలై మళ్ళీ పిల్లలు పుడుతున్నా ఈ ప్రభుత్వం రేషన్ కార్డు ఇయ్యలే. కాంగ్రెస్ పార్టీ రాగానే రేషన్ కార్డులు ఇస్తుందనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మిగిలింది పెన్షన్ నాలుగు వేలు. పెన్షన్ రాని కొత్తగా ఉండేటువంటి అర్హులైన వాళ్లకు పెన్షన్, ఇది కాంగ్రెస్ బాధ్యత. నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నాం, కొత్త వాళ్ళకు పెన్షన్ ఇస్తామన్నాం. బరాబర్ ఇలా ఐదేళ్ళు కాంగ్రెస్ అధికారం ఉంటుంది. మీరు దున్నపోతు కట్టేసి బర్రెకు పాలు విడితే రావన్నట్టు మీరు ఓటు వేస్ట్ చేసుకొని బీజేపీకి చేసినా బీఆర్ఎస్ చేసినా ఏం లాభం లే. తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు ఉంది, మీరు తప్పకుండా మమ్మల్ని ఆశీర్వదించండి. నాలుగు వేల పెన్షన్ తో పాటుగా నా కార్యకర్తలకు కోరుతా ఉన్నా, గుండె మీద చేసుకొని ధైర్యంగా ఊర్లో నిల్చొని ఏ ఆగస్టు పదిహేను నాటికి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని గట్టిగా చెప్పమని కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా.
దాంతో పాటుగా ఆనాడు చెప్పినట్టుగా వర్షాకాలం పంటతోటి ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ అనే మాట మనం చేస్తా ఉన్నా. ఇవి చేస్తూనే తెలంగాణలో చదువుకున్న పిల్లలకు ఉద్యోగాల క్యాలెండర్ రేపోతా ఉంది. ఇప్పటికే అనేక ఖాళీలు నింపినా ముప్పై వేల ఖాళీలు భవిష్యత్తులో అనేక మందికి ఉద్యోగాలు ఇచ్చే విధంగా కార్యాచరణ తీసుకుంటా ఉన్నాం. అన్నిటికంటే ఎక్కువగా ఈ యొక్క ప్రాంతానికి కాలువ నీళ్లు పొలాల దగ్గర తీసుకొచ్చే బిడ్డ నన్ను ఆశీర్వదించమని కోరుతా ఉన్నా. ఇక ఇలా నరేంద్ర మోడీ పార్టీ బీజేపీ వాళ్ళు వస్తారు. నేను ఇక్కడ ఉన్నటువంటి చదువుకున్న నా తమ్ముడు ఎస్సీ ఎస్టీ బీసీలు ఈ ప్రాంతంలో గిరిజనులు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు. ఒకవేళ పొరపాటున భారతీయ జనతా పార్టీ గెలిస్తే నాలుగు వందల సీట్లు ఏమంటుండు, రాజ్యాంగాన్ని మార్చేస్తాడు, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తాడు, మొత్తం రిజర్వేషన్ వ్యవస్థ తీసేసి అందరినీ రోడ్డు మీద తీసుకొచ్చి ఆదాని అంబానీలకు అప్పచెప్పేటువంటి విధంగా కుట్ర జరుగుతూ ఉంది. ఇవాళ ప్రధానమంత్రి స్థాయి ఏం మాట్లాడుతూ ఉన్నాడు? అర్బన్ నక్సలిజం వస్తుందట. అర్బన్ నక్సలిజం వస్తారు ఒక ప్రధానమంత్రి నోటి నుంచా ఇటువంటి దిక్కుమాలిన మాటలు వస్తే ఏ ప్రధానమంత్రి అని అడుగుతా ఉన్నా. ఈరోజు రిజర్వేషన్ల ప్రక్రియకు సంబంధించి అమిత్ షా మాట్లాడిన మాటలు వక్రీకరించినని ముఖ్యమంత్రి గారికి నోటీసులు ఇచ్చి అరెస్టు చేపిస్తామని బెదిరిస్తా ఉన్నారు. ఏ ఢిల్లీ పోలీసులు, బీజేపీ గవర్నమెంట్ నిజంగా మీకు దమ్ముంటే ఒక్కసారి అరెస్ట్ చూపెట్టండి. నీ B J P I T cell Amit Goyal రోజు వందల ఫేక్ న్యూస్ పెడుతుంటే అనేకమైనటువంటి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అమిత్ అనేటువంటి IT cell chairman వందల ఫేక్ ఐడి పెడితే కేసులు చేస్తే ఒక్కనాడైనా చర్య తీసుకున్నారా? ఇది తొందర నుంచి కాదా? రాహుల్ గాంధీ గారిని, మన్మోహన్ సింగ్ ను, మల్లికార్జున ఖార్గే గారిని, ప్రియాంక గాంధీ గారిని అనేకమైనటువంటి దొంగ వీడియోలు పెడితే ఒక్క చర్య తీసుకోని వాళ్ళు అమిత్ షా మీద ఒక వీడియో వస్తే భయపడతా ఉన్నారు. ఎందుకంటే దేశంలో కులము, మతము, ప్రాంతం అనేటువంటి అగ్గి, ఆ అగ్గి అంటుకునేది బిడ్డ మీరు రిజర్వేషన్లు తీసేస్తారు, నాలుగు వందల సీట్లు అందుకే అడుగుతున్నారు అనేది ఉత్తర భారతదేశం నుంచే మొత్తం దక్షిణ భారతదేశం తెలిస్తే సీట్ల గ్రాఫ్ పడిపోయిందని తెలిసి ప్రధానమంత్రి అంటున్నాడు, రేపు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మన ఆస్తులన్నీ ముస్లింలకు వస్తారని. యాభై ఏళ్ళలో ఎప్పుడైనా అటువంటి పని చేసిందా? మంగళసూత్రాలు చెప్తుంది అంటున్నది. మంగళసూత్రాలు నిలవడానికి, కుటుంబాలు నిలవడానికి కాంగ్రెస్ ప్రయత్నం చేసింది తప్ప మంగళసూత్రాలను తెంపలే. భూములు గుంజుకుంటా అంటున్నది. తండ్రి భూమి కొడుకు రావాలంటేనే విరాసత్ కావాలి, రిజిస్ట్రేషన్ కావాలి చట్టంలో. ఎవడు గుంజుకుంటాడు? ఇంత ప్రధానమంత్రి స్థాయిని అట్లా మాట్లాడుతుంటే ఆలోచన చేయండి. ఇక మన సారిగా పార్లమెంట్ సభ్యుడు ఆయన అయితే వివేక్ వినోద్ అయితే అవుట్ అయిపోయింది. ఇక ఆయన పోయి వరంగల్లో మళ్ళీ ఎక్కడన్నా అటో ఇటో చూసుకోవాలి కానీ వినోద్ రావు అవుట్ అయిపోయాడు. వినోద్ రావు పోటీలో లేడు.
కానీ బీజేపీ ఆయనే ఎందుకు పిల్లలను రెచ్చగొడుతుండు, హిందువుని అంటుండు, గుడి అంటుండు. అయ్యా, గుళ్ళే దేవుడు ఉండాలి, గుండెల్లో భక్తి ఉండాలి. కానీ ఒక తపాలా పట్టుకొని తపాలాల ఫోటో పెట్టి ఓట్లేయమని అడుగుతున్నాడు. బుద్ధి లేని విధవలారా, మీరు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసారో చెప్పాలి తప్ప దేవుని పేరు మీద ఫోటోలు అడుగుతున్నారు. అక్షింతలు వచ్చినాయా, రాముని ఫోటోలు వచ్చినాయా? ఇదా మీ ఎన్నికల ప్రచారం. అక్షింతలు ఎప్పుడు వస్తాయా? కళ్యాణం అయినాక వస్తాయా? కళ్యాణం కాకముందా? కళ్యాణం అయినాకనే కదా. ఇక్కడ రాముడి యొక్క విగ్రహ ప్రతిష్ట కాకనే పోయే అయోధ్యలో ఊరూరికి అక్షింతలు వస్తున్నాయి. ఓట్ల కొరకు పసుపు బియ్యం కలిపి అక్షింతల పేరు మీద ఇస్తా ఉన్నారు. ఎంత మోసం! సెంటిమెంట్ పేరు మీద, రాముడి పేరు మీద ఓట్లు అడుగుతున్న వీళ్ళకు నేను కోరుతా ఉన్నా, దయచేసి బుద్ధి చెప్పండి. అక్క చెల్లెళ్ళారా, పది సంవత్సరాలుగా మీకు పావలా వడ్డీ లేని రుణాల డబ్బు రాలే. మొన్న మొత్తం మందికి ఆ వడ్డీ లేని రుణాలను మీకు ఖాతాలు వేసినాం. రాబోయే కాలంలో మిమ్మల్ని అందరినీ కూడా ఆర్థికంగా ఎదగడానికి ప్రతి మహిళను సభ్యులు చేసి మీ అందరికీ సహకారం ఇస్తాం. ఇప్పటికే ఆర్టీసీ బస్సు ఉచిత ఐదు వందల సిలిండర్, రెండు వందల ఇంట్ల current free, ration card, Indiramma ఇల్లు, రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి, నాలుగు వేల పెన్షన్ ఏమవుతాను. మీ అందరి ఆశీర్వచనం కావాలి. అమ్మలక్కల ఆశీర్వచనంతో మీ బిడ్డ ఎమ్మెల్యే అయిండు, మీ ఆశీర్వచనంతో మళ్ళా రాజేంద్ర ఎంపీ కావాలి. వాళ్ళ నాయన ఎమ్మెల్యే ఉండే, ఎమ్మెల్సీ ఉండే, ఇలా చదువుకున్నాడు. నాయన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ టీచర్ నౌకరు కాదు ఆయనది. ఆయన ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఉండే వాళ్ళ ఆయన ఇవాళ మీ ముందుకు వచ్చి మీ అందరి ఆశీర్వచనం కోరుతా ఉండు. దయచేసి అందరు తప్పకుండా రాజేంద్ర రావు గారిని చేతి గుర్తు కొట్టేసి పదమూడు నాడు జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిందిగా మరొక్కసారి హృదయపూర్వకంగా కోరుతూ, కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. అందరికీ నమస్కారం. మే పదమూడు నాటికి ఎవడన్నీ చెప్పినా ఊర్లలో ధైర్యంగా ఎవరి బూతులలో వారు మెజార్టీ తెచ్చుకునే విధంగా కార్యక్రమాలు చేయాల్సిందిగా మరొక్కసారి కోరుతూ అందరికీ.